ఇక్కడ మీరు ఇక్కడనేనా? నేను 30 సంవత్సరాల నుంచి.
ఇక్కడండి 30 సంవత్సరాల బట్టి నుంచి ఇక్కడే ఉంటున్నామండి.
ఇప్పుడు ఇవన్నీ ఓటర్ ఐడి ఇవన్నీ మీయేనా?
అన్నీ మాయేనండి.
ఇక్కడ అడ్రస్తోనే ఉన్నాయా?
ఇక్కడ అడ్రస్తో ఉన్నాయండి. ఇగోండి ఇక్కడ అడ్రస్తో ఉన్నాయి. 30 సంవత్సరాల బట్టి నుంచి ఇక్కడ ఉంటున్నాం కదండి. మేము ఎక్కడ వెళ్ళిపోవాలి, ఎక్కడ ఉండాలి చెప్పండి. చిన్న చిన్న పిల్లలు పెట్టుకుని ఉంటున్నాం సార్. బెదిరిస్తున్నారు సార్, మేము ఎక్కడికైనా వెళ్ళిపోవాలి.
బెదిరిస్తున్నారా?
బెదిరిస్తున్నారు, లాఠీ చార్జ్తో వస్తామంటున్నారు సార్.
ఎవరు?
ఇవాళ ఏ టైంకి వస్తారో తెలుస్తలేదు సార్ మాకు. మేము ఎక్కడికి వెళ్ళిపోవాలి? చిన్న చిన్న పిల్లలతో మేము ఎక్కడికి వెళ్ళిపోవాలి? అయ్యా revanth reddy గారు, మీకు ఓటేసి గెలిపించినందుకు మాకు ఈ శిక్ష చేశారా మాకు చెప్పండి అయ్యా. మేము ఎక్కడికి వెళ్ళిపోవాలి? మాకు దారన్నా చూపించండి, మాకు దారి కావాలి, మేము ఉండాలి స్థలం కావాలయ్యా మాకు.
గుడిసెలు వేసుకొని ఉంటున్నారమ్మా మొత్తం ఇక్కడ?
మేము మొత్తం 300 గుడిసెలండి. 300 గుడిసెలనే చిన్న చిన్న పిల్లలతో వచ్చి ఉన్నామయ్యా ఇక్కడ.
ఆ.
ఇదే గుడిసెలో ఉన్నాం మేము.
మరి వర్షం పడితే ఎలా ఉంటారమ్మా?
వర్షం పడినా అలాగ బురదలో నుంచే మేము అలాగ వెళ్తాం. నీళ్ళు తెచ్చుకుంటా కూడా మేము ఎక్కడి నుంచో నీళ్ళు తెచ్చుకుంటామండి.
ఆ.
శిల్పారం నుంచి నీళ్ళు తెచ్చుకుంటామండి మేము నీళ్ళు.
ఆ.
అక్కడి నుంచి 2 రోడ్లు దాటుకొని నీళ్ళు తెచ్చుకుంటున్నాం అయ్యా మేము.
ఆ.
మాకు నీళ్ళు సౌకర్యం కూడా లేదు. మాకు నీళ్ళు సౌకర్యం లేకపోయినా పావుల్లోని, పుట్టల్లోని, దోమల్లోని అన్నిట్లోని ఇక్కడే భరించుకుని ఉంటాయి ఇన్ని సంవత్సరాలు బట్టి నుంచి.
ఆ.
పెద్ద పెద్ద కొండ సెలవులు ఉన్నాయి, అయినా సరే మేము అలా భరించుకుని ఉన్నాం. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు చూడండి అయ్యా అక్కడ.
వచ్చిన అధికారులు మీకు వేరే దగ్గర బెనిఫిషరీ కల్పిస్తాం ఏం చెప్పట్లేరా?
ఏం చెప్తలేదండి మాకు. ఏం చెప్తారు, మీ ఇమ్మీడియట్గా ఖాళీ చేయమంటున్నారండి మమ్మల్ని. మీరు ఇమ్మీడియట్గా ఖాళీ చేసి వెళ్ళిపోవండి, మీరు ఉండొద్దు, కొక్కులేళ్ళు తీసుకొస్తాం, మీ మీద నుంచి ఎక్కించి తొక్కించి తీసుకెళ్ళిపోతాం అంటున్నారండి మాకు.
ఎవరన్నారు అట్లా?
అధికారులండి, వచ్చిన అధికారులు. 3 రోజులు పట్టి 4 రోజులు పట్టించి మనశ్శాంతి లేక, నిద్ర లేక, కూడు లేక అలా ఆకలితో మలమల మాడిపోతుంది. వండుకున్న కూడు కూడా తింటలేదండి మేము. మేమేం చేయాలి, మీరే సహాయం చేయాలండి.
వద్దు వద్దు, ఏడవద్దమ్మా, ఖచ్చితంగా ధైర్యంగా ఉండాలి.
ఏడపోతే మాకు ఏమున్నాయని చెప్పండి మాకు. మేము ఈ గుడిసెలు తప్ప ఇంకెక్కడ ఉండాలి చెప్పండి ఒకసారి.
మీకు ఎంతమంది అమ్మా పిల్లలు?
నాకు ఇద్దరు ఆడపిల్లలు, మగపిల్లలండి. మా ఆయన 2 కిడ్నీలు పోయినండి. నేను ఒక్కరిదాన్నే కష్టపడుకుంటున్నానండి. మా ఆయన్ని పెంచుకుంటున్నాను నేను. ఇలాంటి గుడిసెలను తప్ప ఇంకెక్కడ బతకలేను. మేము అద్దె కట్టుకున్న స్తోమత కూడా మాకు లేదండి.
అద్దె కట్టే స్తోమత కూడా లేదు.
అద్దె కట్టుకున్న స్తోమత కూడా లేదు మాకు. ఇచ్చిన 10,000 జీతాలు మాకు. ఆ 10,000 జీతాలు మా ఆయన మందులు కొనుక్కుంటూ తింటాక ఉన్నామండి ఇక్కడ.
సో ప్రభుత్వ భూమి కరెక్టే వాళ్ళు తీసుకుంటున్నారు కదా, మీరు ఇన్ని సంవత్సరాలు ఉన్నందుకు మీకు బెనిఫిషరీ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి.
ఇవ్వాలండి మరి మాకు ఇవ్వనంటున్నారండి. మాకు ఏ సమాధానం కూడా చెప్పలేదు. మొత్తం పీకేమంటున్నారండి మాకు. ఆ మాట అయితే వస్తలేదండి మాకు. మీరు ఇమ్మీడియట్గా ఖాళీ చేయమంటున్నారండి. ఎప్పుడు ఏ టైంకి, ఇప్పుడు ఏ టైంకి వస్తారో తెలుస్తలేదండి మాకు.
కానీ గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నప్పుడు మీకు కరెంట్ బిల్ ఎట్లా తీసుకుంటున్నారు? ఓటర్ ఐడి ఎట్లా వచ్చింది? మీరు ఇక్కడ కాదు ఆంధ్ర వాళ్ళు అని చెప్తా ఉన్నారు చాలా వరకు బయట నుంచి.
మేము ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడికి వచ్చామండి, బతుకుతోకి వచ్చాం. చిన్న చిన్న పిల్లలు పెట్టుకుని ఆంధ్ర నుంచి బతుకు ఇక్కడికి వచ్చామండి కష్టపడుకుంటూ. ఆంధ్ర తెలంగాణ రెండు ఉన్నారండి. అందరం కలిపి ఒక కుటుంబంలో ఉంటున్నామండి మేము. అందరం కుటుంబంలో కలిసి ఉంటున్నామండి మాకు. మేము ఇక్కడ
మొన్న ఓట్స్ కూడా చేశారా ఎలక్షన్?
వేసామండి, వేయబట్టే కదండి మేము ఇంత ఇంత ఇదిగా అడుగుతున్నాం ఆయన revanth reddy గారిని.
ఓట్లేసి గెలిపించుకో ప్రభుత్వం.
ఓట్లేని గెలిపించినందుకు మాకు బహుమానం ఇస్తున్నారు ఆయన. మాకు ఈ బహుమానం ఇస్తున్నారు, గుర్తింపుకు మాకు గుర్తింపుకి ఇస్తున్నారు ఆయన. మాకు స్థలం చూపిస్తేనే మేము ఇక్కడి నుంచి కదులుతాం, లేకపోతే పెట్రోల్ వేసుకొని తగలబడుకుంటాం మేము మొత్తం అందరం. అది మాకు దారి చూపించండి, మాకు స్థలమన్నా చూపించండి.
నీడ చూపిస్తే చాలండి, ఇంకేమవుతుందండి అంటే ఆ ఆవిడ చెప్పినట్టు ఇంకేమేంటండి, అంత నీడనండి.
ఏంటమ్మా నీడ చూపించాలంటారు.
మాకు ఏం చూపెట్టినా కొంత నీడ చూపెడితే చాలండి. ఆయన ఓటేసి గెలిపించామండి. ఆయనకి ఇంత చిచ్చ మాకు వేసాడండి. ఆ చిచ్చానండి ఇది.
శిక్ష చేశారా?
మరి చిచ్చలే కాకపోతే ఇంకేమిటండి ఇది? చిచ్చ వేసినట్టు వేసి ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తాం? 10,000 జీతం. ఈ 10,000 జీతం పిల్లలతో కట్టుకోమా, మేమే తినమా, మేమే బతకమా, ఏం చేస్తామని చెప్పండి. అది మాకు ఏదైనా ఎక్కడైనా కొద్ది దారి ఉంటే చూపెట్టమండి ఆయన పుణ్యం. అది
అంటే కబ్జాలు చేసిర్రు అంటారు అమ్మా, ఇది ప్రభుత్వం.
చేస్తున్నారండి. ఆల్రెడీ మా మీద ఎక్కించుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు కూడా వస్తాను అంటున్నారండి.
మీరు చేశారట గవర్నమెంట్ ల్యాండ్ కదా.
లేదు లేదండి, మేము చేయలేదండి. గవర్నమెంట్కి లేదండి, లేదండి, మేము అసలు చెప్పే
గవర్నమెంట్ కబ్జా చేస్తానండి. మేము కబ్జా చేస్తే మేము డాబాలు కట్టుకొని రేకు సెట్లు వేసుకొని అందంగా కట్టుకుంటాం.
చేస్తే ఇక్కడ ఉంటాం. మేము వచ్చి 30 సంవత్సరాలు అవుతుందండి ఇక్కడికి వచ్చి.
మేము కబ్జా చేయలేదండి. మేము ఇది గవర్నమెంట్దే కాదని అంటలేదు.
ఉంటామండి.
మేము రేకు సెట్ అని వేసుకుంటాం కదండి, మేము డాబాలన్నా కట్టుకుంటాం కదా. మేము జీవన ఆధారం కోసం మేము బతుకుతాకు వచ్చామండి.
అమ్మా
30 సంవత్సరాలు పెట్టి ఉంటున్నామండి ఇక్కడ. మేము చిన్నపిల్లలతో సహా ఉంటున్నామండి ఇక్కడ. 30 సంవత్సరాలు వచ్చి మేము ఇక్కడికి వచ్చి అలాగైతే రేగి చెట్లు వేసుకొని అన్ని చేసుకొని గద్ద చేసుకొని అన్ని చేసుకొని వేసుకుంటే రేగి చెట్లు వేసుకుంటాం కదండి మేమండి. వేసుకొని మేము శుభ్రంగా బతుకుతాం కదండి. బతుకుతాకు వచ్చాం కాబట్టి ఎప్పుడైనా వెళ్ళిపోయింది కదండి, అలా ఉండిపోయాము. ఈ రోజు చంద్ర వచ్చి ఇది మాది ఇది మాదని చేస్తున్నారండి. ఇది మేము పిల్లలతో ఉన్నామండి. అందరి పిల్లలు చిన్న పిల్లలతో పెద్ద పిల్లలతో ఉన్నామండి. అలాగుండి ఇలా బతుకుతున్నామండి. ఆయన ఓటేసి గెలిపించి మాకు చిచ్చలాగా అనిపించిందండి. ఇప్పుడు అది చిచ్చే
శిక్షలాగా అనిపిస్తుంది.
మాకు శిక్షే,
ఎందుకు?
చిచ్చే చిచ్చే మరి ఎందుకంటే మా సెంట్రల్ జైల్లో పెట్టినట్టే ఉందండి ఇప్పుడు ఇది.
మాకు సెంట్రల్ జైలు శిక్ష చేసినట్టు చేశారు మాకు ఆయన.
సెంట్రల్ జైలు శిక్ష.
సెంట్రల్ జైలు శిక్ష మాకు ఉరి శిక్షలాగా ఉంది మాకు ఇది.
సెంట్రల్ జైలు లేదండి ఇక్కడ
మేము ఊరేసుకున్నట్టే ఉంది మాకు. మేము ఆయన గెలిపించినందుకు ఊరేసినట్టు కూడా ఉంది మాకు. మాకు ఆయన గెలిపించినందుకు ఊరేసుకొని చచ్చిపోలేక ఉంది మాకు.
కేసీఆర్ చేశారండి. కేసీఆర్ లేదు, రాలేదండి. కేసీఆర్ గారు కేసీఆర్ గారు
ఏంది?
kcr గారు ఇన్ని సంవత్సరాలు
రాలేదండి. పేదలు ఒక్కరోజు కూడా రాలేదండి ఇక్కడికి.
ఎవరు?
ఒక్కరోజు కూడా రాలేదు kcr గారు.
కేసీఆర్ గారండి ఎంతైనా మాకే చూశాడు కానీ ఉపకారం, కానీ ఉన్న వాళ్ళకి చేశాడు కానీ ఉపకారం లేని వాళ్ళకి మాత్రం ఇలా రాలేదు.
మాకు గుర్తించే వరకు రాలేదు ఆయన.
ఒక పట్టు మీద కొట్టలేదండి.
నేను రాలేదు ఆయన.
మాకు పట్టు మీద కొట్టలేదు ఆయన. కేసీఆర్ ఎప్పుడు రాలేదండి. మాకు మంచిగా చేశాడు ఆయన. ఆయనకు ఓటు అయిపోయింది కానీ ఈయనకి వేసాం ఓటేసి మా నెత్తి మీద పెట్టుకుని కూర్చుని పెట్టుకున్నాం. అది నెత్తి తెచ్చుకున్నాం,
కేసీఆర్ని వద్దనుకుని congress తెచ్చుకుర్రు అమ్మ.
congress తెచ్చుకున్నాం.
మా నెత్తి మీద పెట్టుకుంటారేమనుకున్నామండి. తీరా చూస్తే కింద తొక్కేశాడు మమ్మల్ని పెట్టి. అది ఇంకెంతకంటే
మీరు సత్తా సావండి బతుకుతా బతకండి అన్నట్లు మమ్మల్ని పెట్టారు ఇప్పుడు. అదండి, ఇంకేం కాదు. మాకు లేకపోతే మేము ఈ నీడలో మేము బతికిన వాళ్ళని మమ్మల్ని ఎందుకు సార్ ఇలా చేయడం? దేనికి చెప్పండి? ఈ నీడేసుకొని బతుకుతున్నాం కదా 30 సంవత్సరాలు బట్టి. ఇక్కడికి వచ్చి పిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకున్నాం, ఇక్కడికి వచ్చాక మేము బతుకుతున్నాము. ఈ నీడలోనే ఉండి మేము వెళ్ళి శిల్పాలు వెళ్ళి కష్టపడుతున్నాం. కష్టపడినప్పుడు మమ్మల్ని ఎలాగ బతకనివ్వాలి? మమ్మల్ని ఎందుకు ఈ శిక్ష? సవాలా బతకాలో చెప్పండి ఒకసారి.
సవాలనే లెక్కలనే చేస్తున్నారు.
సవాలనే కదా చేస్తున్నారా ఈ పని?
ప్రజల సమస్యలు పట్టించుకుంటామన్నారు కదమ్మా, మరి మీ ఇంత పెద్ద సమస్య.
ఎక్కడ సార్ ఎలా పట్టించుకున్నారు మమ్మల్ని? మీకు అవసరమయ్యేటప్పుడు వస్తున్నారు, వాళ్ళకి అవసరమయ్యేటప్పుడు, అవసరం లేనప్పుడు వదిలేస్తున్నారు. మీ బతుకు మీరు బతకని, మా బతుకు మేము పైకి ఎక్కిపోయామంటున్నారు. అది ఇంకేం కాదు.
ఏమన్నా ఓట్ల కోసం ఓట్లు అడుగుతున్నారు, మీకు
అది
ఓట్ల కోసమేనా?
అయ్యి ఇస్తాము, మీకు ఇవి ఇస్తాము అంటున్నారు.
సార్
ఓట్ల కోసమే
ఓట్ల కోసం.
ఓట్ల కోసమే, ఓట్ల కోసమే వస్తారు. వాళ్ళకి అవసరం అయ్యేటప్పుడు వస్తారు, అవసరం తీరిపోయిందనుకొని వెళ్ళిపోతారు.
వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, అవసరం తీరిపోతుంది, కరెంట్ వదిలేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
లేకపోతే మీకు అమ్మ మీకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చేస్తాము, లేక మీకు ఈ రోడ్డు వేయించేస్తాము, మీకు ఇది పర్మనెంట్ చేస్తాము అని ఆలే అనేవారు.
ఇచ్చేస్తాము అది ఇచ్చేస్తాం అనేవారు.
అన్నీ మేము పట్టించుకున్నాం. ఇంకా ఇవ్వకపోయినా మేము అందులోనే బతుకుతాము, ఇందులోనే బతుకుతున్నాం సార్ మేము.
మాకేదో ఆ కొంపలతో బాత్రూమ్లు కూడా
అది మాకు ఇంకేం లేదు.
ఏం చెప్తారు ముఖ్యమంత్రి?
కడతారని చెప్పారు మనకి.
ముఖ్యమంత్రి ఏం చెప్తారు సార్? మాకు ఏమన్నారు, డబుల్ బెడ్రూమ్లు కూడా ఇప్పిస్తానన్నారు. అవి కూడా మేము వాటికి ఆశపడలేదండి. మాకు ఇచ్చిన ఒకటే ఒప్పన ఒకటే.
మాకు బాత్రూమ్ చాలు మనకి అంతే.
మాకు ఈ గుడిసెలు ఉంటే చాలు, ఈ పిల్లలు వేసుకుని బతుకుతున్నాం. ఎన్నో కొండ సెలవులు వచ్చేసి పిల్లల్ని కాపాడుకొని పడుకోకంటే నిద్ర లేక నొప్పి లేక దోమతెరలు వేసుకొని పడుకోబెట్టుకునే వాళ్ళ పిల్లల్ని, పిల్లల మీదకి ఎక్కేస్తాయేమనేసి.
నినగాక మన్న వచ్చింది పెద్ద కొండసల్లండి, నినగాక
అది.
ఏమంటున్నారమ్మా?
మన్నానండి.
మాట్లాడు.
నమస్తే సార్, మేము ఇక్కడ 10 సంవత్సరాల నుంచి ఉంటున్నాము. మాకు ఇప్పటికిప్పుడు ఇల్లు ఖాళీ చేయమంటే మాకు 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 ఉండటానికి ఒక నీడ అనేది చూపించాలి సార్. మేము ఇప్పటికిప్పుడు ఇంతమందితో ఎక్కడికి వెళ్ళిపోవాలి సార్? మేము ఇంతమందితో మేము ఎక్కడికి పోవాలన్నా మాకు లేదు సార్. ఇప్పుడు మాకు ఉంటాకు ఒక జాగా అన్నా చూపించాలి, మా పరిష్కారం ఏంటనేది చూపించాలి సార్. ఇంకా అంతకించి ఇంకేమి లేదు సార్. ప్రభుత్వానికి ఇది ఒక్కటే కోరిక సార్. మేము ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్ళిపోవాలి సార్? మాకంటూ ఆధారం అనేది మాకు కావాలి సార్. ఒక నీడ అనేది చూపించండి సార్. మేము పేదోళ్ళమని మేము అంటలేదు సార్. మాకు ఇక్కడ జీతాలు తక్కువైనా శిల్పారము ఇచ్చిన స్థలంలో మేము ఇన్ని రోజులు ఉన్నాము. మాకంటూ నీడ చూపించండి సార్, అంతే సార్. ఇది ఇంకా అంతకించి ఇంకేమీ లేదు సార్. మరి
మీ అడ్రస్ కూడా మొత్తం ఇక్కడ హైటెక్ సిటీ శిల్పారం.
ఇక్కడే హైటెక్ సిటీ శిల్పారమే మొత్తం అందరు ఇక్కడే ఉన్నాయి సార్. మా అన్నీ ఇక్కడే సార్, మా ఇక్కడే సార్. మాకంటూ ఒక నీడ అనేది చూపించాలి సార్. ఇంకా అంతకించి ఇంకా ప్రభుత్వాన్ని మేము కోరుకునేది కూడా లేదు సార్. ఆ రంగనాథ్ సార్ మా గురించి ఒక్కసారి ఆయన మాట్లాడి ఆలోచించాలి సార్. నేను రంగనాథ్ సార్ మాకు కొంచెం హెల్ప్ చేస్తే మా గుడిసెలు మాకు ఒక్క నీడ అనేది ఉండాలి సార్. అంతకించి ఇంకేమీ లేదు సార్. మేము మాకంటూ ఒక నీడ చూపించండి సార్. మాకంటూ ఒక నీడ చూపిస్తే మేము వెళ్తాం సార్. అంతకించి ఇంకేమీ లేదు సార్.
నిన్న హైడ్రా అధికారులు వచ్చారా?
మాకు మేలు చేయాలి, మాకు రంగనాథ్ సార్ రావాలి, మాకు మేలు చేయాలి, ఆయనే రావాలి మాకు.
హైదరాబాద్ హైడ్రా అంతే. ఏం చేయాలి సార్? అంతే సార్, ఆయనే రావాలి. మేము ఉంటమే ఉంటాం సార్. మేము చచ్చిపోయినా ఈ గుడిసెలోనే చచ్చిపోతాం సార్.
అవునవును.
అంతకించి ఇంకేమీ లేదు సార్.
ఆయన రావాలి, రంగనాథ్ సార్ రావాలి,
మాకు మేమైతే ఇల్లులు మాకు దారి చూపించాలి సార్.
నేను ఆయన రావాలి,
మాకైతే సార్ మాకు దారి చూపించాలి, మాకు దారి చూపించాలి సార్.
ఆయన వస్తే మాకు మేలు చేస్తారు.
అంతకించి ఇంకేం లేదు సార్. మాకు
డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన వెళ్తారమ్మా ఇక్కడ నుంచి?
డబుల్ బెడ్రూమ్ ఇచ్చినప్పుడు అది దేవుడి చిత్తం సార్. అది మాకు ఉంటాకి నేడు చూపించాలి సార్. మాకు ఉంటాకి నేడు చూపించాలి అంతే. ఇంక అంతకించి ఇంకేమీ లేదు సార్.
ఒకరు ఒక్కరు
మాకు 3 రోజుల నుంచి నిద్ర లేదు, నొప్పులు లేవు సార్. మాకు అనుక్షణం భయం భయంతో మేము బతుకుతున్నాం. అలాంటిది ఎప్పుడు వచ్చి పడిపోతుందో తెలియదు అంట వాళ్ళు. అది హైదరాబాద్ ఎప్పుడు వచ్చి ఖాళీ చేస్తారో మాకు భయం భయంగా మేము బతుకుతున్నాం సార్. మాకు ఉన్నది ఒక్కటే, మాకు దారి చూపించండి, అంతకించి ఇంకేమీ లేదు సార్. ఆ సార్ మా మీద కొంచెం కనికరించి మాకు ఎక్కడన్నా దారి చూపిస్తే మేము అందరము చూసుకుంటాం సార్. అంతకించి ఇంకేం లేదు. మేము కబ్జా చేస్తే మేమైనా రేకు షెడ్ వేసుకొని మేము బంగారులాగా ఉంటాం కదా సార్. మేము ఇది కబ్జా చేయలేదు సార్, మేము ఎప్పటి నుంచో ఉంటున్నాం సార్. ఇంకా అంతకించి ఇంకేం లేదు సార్.
గత ప్రభుత్వంలో మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ?
ఏమీ లేదు సార్. ఇప్పుడు ఈ 3 రోజుల నుంచి మాకు అసలు తిండి లేదు, తిప్పలు లేదు, నిప్పలు లేదు, ఏమీ లేదు సార్. అసలు మేము ఎలా ఉంటున్నామో ఆ దేవుడికి తెలియాలి. మాకంటూ ఒక నీడ చూపించండి సార్. అంతకించి నేను ప్రభుత్వానికి ఇంకేం కోరుకుంటలేదు సార్. ఇంకంతే సార్.
ఏమంటున్నారు బాబాయ్ చంద్రబాబు కేసీఆర్ ఉన్నప్పుడు?
కేసీఆర్ 10 సంవత్సరాలు చేసాడు. అయినప్పుడు ఉన్నప్పుడు కూడా ఇక్కడికి వచ్చి గుడిసెలు తీయమన్న మాట అనలేదండి. రాజశేఖర రెడ్డి చేసినప్పుడు కూడా తీయమన్న మాట అనలేదు. చంద్రబాబు నాయుడు వచ్చి చేసినప్పుడు కూడా తీయమన్న మాట అనలేదు. ఈయన నగ్గించాక మేము ఈయన వచ్చి తీయమంటున్నాడు. అదండి
revanth reddy.
Revanth reddy ఆయన వచ్చాక మేము కావాలని ఆయన నగ్గించుకున్నందుకు ఇక్కడ మమ్మల్ని ఏడిపిస్తున్నాడు ఆయన.
ఇప్పుడు ఆయన చెరువులో కట్టాడు, చెరువులో కట్టాడండి. ఆయన ఏదో పోగేసుకుంటా కట్టాడు సార్. మేమైతే అలా కాదు కదా సార్, మేము ఏదో గుడిసెలు వేసుకొని బతుకుతాకి మా పట్టు చెప్పులకాయ, మా పట్టు చెప్పులు కొన్నా కదా, మా పట్టు చెప్పులు కొంటప్పుడు మేము ఎలా కబ్జా చేస్తాం సార్?